మేము ఏ కూర లేదు, మాకు ఎవరికైనా
మీరు అటే పోండి అన్నం.
గణేష్ అన్న, నువ్వు
చారు వేసుకోండి. ఇంకా
జరుగు అన్న, ఫైదానా ఇంకో వేరే వాళ్ళకి చేంజ్ ఒకరొకరు.
ఓకేనా?
రాజారా.
చాలు.
ఆలేరు బ్రాంచ్ మాది. మేము రైల్వేలో పనిచేస్తున్నాము. మేము లైసెన్స్ క్వార్టర్స్గా ఉన్నప్పటి నుంచి మాకు మర్రి రాఘవయ్య సారు మాకు చాలా పరిచయము. మా ఉమా నాగేంద్రమణి మేడం కూడా ప్రతి మీటింగ్కు తీసుకుపోయినప్పటి నుంచి రెండు వేల నాలుగు నుంచి మాకు పరిచయము రాఘవయ్య సార్ తోటి. అప్పటి నుండి ఇప్పటి వరకు కూడా రాఘవయ్య సార్ను మేము ఎప్పుడు కానీ మర్చిపోలేదు. మాకు నౌకర్లు తెచ్చింది కూడా మాకు రాఘవయ్య సారే. రాఘవయ్య సారే మాకు నౌకర్లు ఇప్పించిండు. ఇంకా ఉన్న లైసెన్స్ క్వార్టర్స్ కూడా అందరికీ నౌకరు తెప్పిస్తానని ఆయనే వాగ్దానం చేశాడు. ఈ పుట్టినరోజు సందర్భంగా ఆయన జరుపుకోవడము, ఇలాంటి పుట్టినరోజులు ఇంకెన్నో జరుపుకోవాలని కోరుకుంటున్నాము. దీనివల్ల మాకు అందరికీ ఆయన ఇంకా చాలా రోజులు మాకు మంచిగా ఉండి చాలా పనులు చేయాలి. మా లైసెన్స్ క్వార్టర్స్ వాళ్ళందరికీ కూడా ఇంకా నౌకరు రావాలి, ఇంకా చాలా పనులు చేయాలనేది మా కోరిక.
ఆయన పుట్టినరోజు సందర్భంగా మీరు ఈ ఆశ్రమాన్ని జనగాము రాజరాజేశ్వరి అనాథాశ్రమాన్ని ఎంచుకోవడానికి కారణం ఏంది?
ఆయన పుట్టినరోజు సందర్భంగా ఈ అనాథాశ్రయానికి అన్నదాన కార్యక్రమాన్ని అన్నదాన కార్యక్రమము తల్లిదండ్రులు పెద్దలు అందరికీ అన్నదాన కార్యక్రమం జరుపుకోవాలని మాకు ఆలోచన వచ్చింది.
ఇలాంటి పేరు ముందుకు తీసుకురావాలని,
ఇప్పుడు చాలామంది రైల్వే స్టేషన్ దగ్గర పెడతారు కదా, మరి ఇక్కడ పెట్టడానికి కారణం ఏంది?
ఇలాంటి వృద్ధులను కూడా ముందుకు
ఇక్కడ అందరు ఒక దగ్గర ఉన్నారు.
ఇలాంటి వృద్ధాశ్రమంలో అందరికీ ముందుకు తీసుకురావాలని మా
తీసుకురావాలని, ఇటువంటి కార్యక్రమాలు చేసుకోవాలని మేము ఆశిస్తున్నాం.
ఇక్కడ అనాథలైన వృద్ధులు అందరూ ఒకే దగ్గర ఒక దగ్గర ఉన్నందుకు మేడం రాజా రాజేశ్వరి మేడం అనే ప్రోద్బలంతో మేము ఇప్పుడు ఇప్పుడే అని కాదు, అప్పుడప్పుడు కార్యక్రమాలు చేస్తూ ఉంటాం.
రాజరాజ
ఈరోజు మర్రి రాఘవయ్య గారి తొంభైవ పుట్టినరోజు ఇక్కడే జరుపుకోవాలని మా కార్మికులు, మా మిత్రులందరూ ఇక్కడే కోరుకోవడం జరిగింది. అందుకే ఇక్కడ చే- చేయడానికి మేము ముందుకు వచ్చాం.
అంటే రాఘవయ్య గారు పుట్టినరోజు సందర్భంగా ఈరోజు అన్నదాన కార్యక్రమం పెట్టారు.
అవును,
ఇంకా మిగతా కార్యక్రమాలు, ఇంకా స్వచ్ఛంద కార్యక్రమాలు ఏమన్నా చేయాలనుకుంటున్నారా ముందు ముందుకి?
ఖచ్చితంగా ఖచ్చితంగా అండి. ముందు ముందు ఇట్లాంటివి ఇంకా కొనసాగిస్తాం. మా ఫ్యామిలీలో ఎవరైనా పిల్లలే కానీ, లేకపోతే మిత్రులు ఎవరి బర్త్డేలైనా, లేకపోతే పెద్దవాళ్ళు ఎవరైనా సంవత్సరికాలైనా కూడా ఇక్కడికి వచ్చి ఖచ్చితంగా మేము చేస్తామండి. ఇలాంటివి కొనసాగిస్తాం ఇంకా.
ఇప్పుడు మీ యూనియన్లో ఎంతమంది పనిచేస్తారు?
మా మా సికింద్రాబాద్ డివిజన్లో మా ముప్పై మూడు బ్రాంచ్లు ఉంటాయండి. బ్రాంచ్కి పది మంది ఆఫీస్ బేరర్స్ ఉంటారు. మూడు వందల ముప్పై మంది ఆఫీస్ బేరర్స్. మా డివిజన్ నాయకత్వం ప్రభురాజ్ సార్ మా సెక్రటరీ, ప్రెసిడెంట్ కొత్త మురళీకృష్ణ గారు. వాళ్ళ నాయకత్వంలో మా ఆలేరు బ్రాంచ్ అంటే మా ఆఫీస్ బేరర్లు పది మంది ఉంటారండి. యూత్ వింగ్ ఒక పది మంది ఉంటారు. మొత్తం మా ఆలేరు బ్రాంచ్ కార్మికులు దాదాపుగా నాలుగు వందల మంది ఉంటారండి.
నాలుగు వందల మంది బ్రా మీ దగ్గర పనిచేస్తారు.
మా కార్మికులు ఆలేరు బ్రాంచ్ వరకు ఉంటారు సార్.
మొత్తం ఎన్ని బ్రాంచ్లు ఉన్నాయి ఇక్కడ మీకు?
మాకు బ్రాంచులు సికింద్రాబాద్ డివిజన్ వ్యాప్తంగా ముప్పై మూడు బ్రాంచులు ఉన్నాయి సార్. అన్ని ఆల్ డిపార్ట్మెంట్ కలిపి ముప్పై మూడు బ్రాంచ్లు. బ్రాంచ్లు బ్రాంచ్కు పది మంది ఆఫీస్ బేరర్లు అంటే మా నాయకులు ఉంటారు. వాళ్ళ సారథ్యంలో మేము కార్మికుల అభ్యున్నతికి కానీ కార్మికులకు ఏ కష్ట సుఖాలు ఉన్నా మేము ముందుకు పోయి పని చేసుకుంటా ముందుకు పోతూ ఉంటున్నాం సార్. మా రాఘవయ్య సారథ్యంలో, మా రాఘవయ్య సార్ నాయకత్వంలో, అలాగే మా డివిజన్ ప్రెసిడెంట్ కొత్త మురళీకృష్ణ గారు, సెక్రటరీ ప్రభురాజ్ గారు సార్.
వీళ్ళకి కాకుండా ఇంకా అనాథ పిల్లలు కానీ, లేకపోతే ఇంకా అనాథాశ్రమాలు కానీ, ఇంకా వేరే కార్యక్రమాలు ఏమన్నా చేపట్టాలనుకుంటున్నారా?
ఖచ్చితంగా సార్. ఇప్పుడు మేము సేవల రంగం మాది, గవర్నమెంట్ రైల్వే డిపార్ట్మెంట్ చేసిన సేవల రంగం మాది.
రైల్వే అంటేనే సేవా రంగం సార్.
మేము ఖచ్చితంగా మేము మా డ్యూటీలు చేసుకుంటూ మా కర్తవ్యం నిర్వర్తించుకుంటూ సమాజంలో ఎటువంటి ఈ పీడిత జనాలు ఎక్కడున్నా మేము ఖచ్చితంగా స్పందిస్తాం.
రక్తదానం.
మా శక్తి మేరకు మేము వాళ్ళకి ఖచ్చితంగా మేము సర్వీస్ చేయడానికి ముందుకు వస్తాం సార్. రక్తదాన.